కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తయిన నేపథ్యంలో సత్తుపల్లి నియోజకవర్గంలో అభివృద్ధికి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ కృషి ఎలా ఉంది, ప్రజల స్పందన గురించి కల్లూరు మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ రాజబోయిన కోటేశ్వరరావుతో
మా ప్రతినిధి మహేష్ face to face.
Welcome to 99 news. ఈరోజు కల్లూరు మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ రాజబోయిన కోటేశ్వరరావు గారితో ఉన్నాము. వారితో ఇక్కడ సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పరిచిన ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిందో అవి ఎంతవరకు ప్రజలకు అందుతున్నాయి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉంది సార్ ఈ కాంగ్రెస్ పాలన ఈ సంవత్సర కాలంగా ఎలా ఉంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ గత గత సంవత్సరం డిసెంబర్ నుంచి అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 హామీలని దాదాపుగా 4 హామీలు పూర్తి చేశారు. ఉచిత బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్లకి ఉచిత కరెంటు, ఉచిత విద్యుత్ సౌకర్యం కానీ, అదేవిధంగా రైతుకి సన్నధాన్యానికి బోనస్ ఇవ్వటం కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇలాంటి ప్రతి దాంట్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ 99% చేసిందండి.
విద్యుత్
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల పేదవాళ్ళకి కూడా ఇప్పుడు రాబోయే రోజులు కాలనీని కంపల్సరిగా శాంక్షన్ చేస్తాం. నిన్న మన శ్రీనివాసరెడ్డి గారు,
రెవెన్యూ శాఖ మంత్రి గారు.
రెవెన్యూ శాఖ మంత్రి గారు నిన్న ఇందిరమ్మ ఇల్లు యాప్ను కూడా డౌన్లోడ్ చేసి నిన్న స్టోన్ కూడా వేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ రేషన్ కార్డులు ఇవన్నీ కూడా పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. ఇబ్బంది ఏమి ఉండదండి. కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల పేదలకు కూడా చాలా న్యాయం జరుగుతుంది. తర్వాత 12,000 6 నెలలకి, సంవత్సరానికి 12,000 రూపాయలు పూర్తిగా భూమి లేని పేద ప్రతి వాడికి కూడా 12,000 రూపాయలు వేస్తామంటున్నారు. ఈ కార్యక్రమాల వల్ల ప్రతి వాళ్ళు కూడా సుఖ సంతోషంతో ఉన్నారని భావిస్తున్నారు.
అంటే ప్రధానంగా మీరు వ్యవసాయ శాఖకు సంబంధించిన దాంట్లో ఉన్నారు. అయితే రైతుల కోసం ప్రత్యేకంగా ఏం చేశారంటే ఏం చెప్తారు?
రైతులకు కంపల్సరీగా ఈ మొన్న మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ప్రత్యేకించి మా లంకాసాగర్ కానీ, బేతుపల్లి కానీ ఇట్లాంటి చెరువులకి కాలువలు ఉన్నాయండి, పెద్ద కాలువలు. అవి ఎప్పటి నుంచో కూడా గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాంట్లో నుంచి చెంచా మట్టి తీసిన, పూడిక తీసిన దాఖలాలు లేవు. వాళ్ళ సొంత ఖర్చులతోటి రాగానే వాటిని సిట్టు తీయటం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ పరంగా ఈ రైతు రుణమాఫీ 2 లక్షల వరకు, 2 లక్షల రుణం అన్నటువంటి దాన్ని 2 లక్షల రుణాన్ని రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా సన్నధాన్యానికి 500 బోనస్ ఇస్తామన్నారు. సన్నధాన్యానికి 500 బోనస్ చాలా బాగుందండి. రైతు బంధు కంటే కూడా ఎక్కువ వస్తున్నాయి. ప్రతి రైతు కూడా సంతోషపడుతున్నాడు. కౌలు రైతులు కూడా ఇవాళ ఈ బోనస్ వల్ల కౌలు రైతులు కూడా డైరెక్ట్ వాళ్ళు పండించినటువంటి పంటకి వాళ్ళకే బోనస్ వస్తుంది. చాలా సంతోషంగా ఉన్నారు రైతు వారీగా. అదేవిధంగా ఇదే తరుణంలో ఆ మార్కెట్ ప్రైస్ కూడా ఇప్పుడు సన్నధాన్యానికి రేటు పెంచడం వల్ల మార్కెట్ ప్రైస్ పెరిగిద్దండి, బియ్యం మార్కెట్. కానీ బియ్యం మార్కెట్ పెరగకుండా డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు మంచి కాన్సెప్ట్తో వాళ్ళు మంత్రిమండలి అందరూ కూడా కూర్చొని ఆలోచించి రైతుకి బోనస్ ఇచ్చినటువంటి పరిస్థితిలో రేటు బియ్యం మార్కెట్ పెరగకుండా డైరెక్ట్ రైతుకి వేయడం వల్ల బియ్యం మార్కెట్ పైన ఎటువంటి ప్రభావం లేదండి. ఇది చాలా మంచి కాన్సెప్ట్.
అయితే ప్రధాన అయితే సత్తుపల్లి నియోజకవర్గంలో డాక్టర్ దయానంద్ గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారిని పక్కన పెట్టి నేనే ఎమ్మెల్యే అంటూ ఆయనే శాసిస్తున్నాడని చెప్పి ప్రతిపక్షాలు కావచ్చు, కొన్ని మీడియా ఛానల్స్ కావచ్చు, ఈ మధ్య మనం వింటున్నాం. దానిపై మీరేమంటారు?
అది అబద్ధం మాటలండి. 2011 నుంచి కూడా డాక్టర్ ఎప్పుడు జనంలో ఉంటున్నారు. ఈ ప్రతిపక్షాలు కావాలని డాక్టర్ గారిని బ్లేమ్ చేయడానికి మాట్లాడే మాట అది. వాస్తవంగా డాక్టర్ గారు ఫస్ట్ నుంచి కూడా ఏ సమస్య వచ్చినా కానీ ముందే ఉన్నారు. అయితే వాళ్ళ ఎమ్మెల్యే గారు వారి పని వారు చేస్తున్నారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు డాక్టర్ గారు తన వంతు బాధ్యతగా ఎప్పుడు కూడా జనంలో ఉండదు కాబట్టి తన వంతు బాధ్యతగా ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ప్రతిపక్షాలు వాళ్ళు ఈ కావాలని డాక్టర్ గారిని బ్లేమ్ చేయడానికి ఇది మాట్లాడే మాట.
సార్, చివరిగా ఒక ప్రశ్న. ఎమ్మెల్యే గారు కావచ్చు, దయానంద్ గారు కావచ్చు, ప్రజలతో ఉండే తీరు ఎలా ఉంటుంది సార్?
డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా వృత్తిరీత్యా డాక్టర్లు కాబట్టి వాళ్ళిద్దరికి మహా వర్క్ అండి. డాక్టర్ గారు నేను ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి చూస్తున్నా. మేడం గారు కూడా బాగా 7-8 సంవత్సరాల నుంచి మేడం గారు కూడా బాగానే పరిచయం. వాళ్ళు ఎక్కువ ఓపిక ఎక్కువ ఉందండి. ఏ చిన్న విషయమైనా కానీ చాలా సౌహృదయంతో చాలా నిదానంగా మొత్తం విని అర్థం చేసుకుని ఆ సమస్యను వెంటనే పరిష్కరిస్తారు. డాక్టర్ గారైనా మేడం గారైనా ఎక్కువగా ఎంతో ఓపికతో ఉంటారు. రాబోయే రోజుల్లో వీళ్ళు డాక్టర్ గారు మేడం గారు మంచి ఉన్నత పదవులు రావాలని కోరుకుంటున్నాను.
రైట్. ఇప్పటి వరకు మనం కల్లూరు మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ రాజబోయిన కోటేశ్వరరావు గారితో మాట్లాడాము. ఏదైతే సత్తుపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో జరగని అభివృద్ధి ఇక్కడ జరుగుతా ఉంది. వచ్చిన ఒక సంవత్సరంలోనే 100 కోట్ల పైగా నిధులు తీసుకొచ్చి ఇక్కడ సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని చెప్తున్నారు. అదే క్రమంలో ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచే రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉండటం కూడా మా అదృష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు.